శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? కుండబద్దలు కొట్టి చెప్తున్నానండి, డబ్బు వేటలో ఉన్నటువంటి పడుతున్నటువంటి rashulu చరిత్రను తిరగరాయబోతున్నారు. చాలామంది సంపాదన మార్గాన్ని పెంచుకోవాలని అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు చాలామంది. సో ప్రతి ఒక్కరూ అదేనండి, ఫైనాన్షియల్గా ఎదగాలి, ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి, ఎదుటి వారికి సహాయం చేయాలి, నేనే ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలి, నా కింద వర్క్ చేయాలి అని చాలామంది కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి మాత్రమే అది నెరవేరుతుంది, కొంతమందికి నెరవేరకపోవచ్చు. కాబట్టి నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, డబ్బు వేటలో అంటే సంపాదనే లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నటువంటి వారికి నేను చెప్తున్నటువంటి నాలుగు రాశులకు అదృష్ట యోగం పట్టబోతుంది ఈ అక్షయ తదియ నుండి. ఎందుకంటే మంచి అద్భుతమైనటువంటి యోగం అండి. ఎందుకంటే ఇక్కడ మనకు మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించాడు. ఇది ఒక అద్భుతమైనటువంటి వేళ విశేషం. శనీశ్వరుడు 30 ఏళ్ల తర్వాత కుంభరాశిలోకి ప్రవేశించడం రెండవ విషయం. మేషరాశిలోకి సూర్య భగవానుడు ఏప్రిల్ 14వ తారీఖున అడుగు పెట్టడం, ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి. ఇలాంటి విషయాలు దాదాపుగా చాలా తక్కువ. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. అయినాయి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కూడా, ఇంకో కొద్ది రోజులే ఉంటున్నాయి. అందులో భాగంగా మే 10వ తారీఖు అక్షయ తదియ. ఆ మే 10వ తారీఖు అక్షయ తదియ ఆ రోజున మేము లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను మొదలు పెట్టబోతున్నాను. నిజంగా ఎంత అదృష్టం ఉండాలండి లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవాలంటే. జీవితకాలంలో ఒక్కసారి జరిపించుకొని చూడండి, ఇలా అమ్మవారి లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి తప్పకుండా. నేను చాలా మందికి చెప్తున్నానండి, ఎందుకంటే ఒక్కసారి నేను అమ్మవారి అనుగ్రహం అనేది మీ దృష్టి మీ వైపు మీద పడే విధంగా నేను చేస్తాను. అమ్మవారిని రప్పిస్తాను, మీ ఇంట్లోకి కాసుల వర్షం కురిపిస్తాను తప్పకుండా. నేను అన్న మాటను నిలబెట్టుకుంటాను. మీ ఇంట్లో లక్ష్మి కనక వర్షం కురిపిస్తాను తప్పకుండా. అమ్మవారిని ఎన్ని సంవత్సరాలు మీతోనే ఉంచుకుంటారో మీరే చూడండి. ఎందుకంటే లక్ష్మీదేవి మనం అహాన్ని అసలు ప్రదర్శించకూడదండి. ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి. మనం పెద్దవాళ్ళను గౌరవించాలి తప్పకుండా. అహం, డబ్బు ఉన్నదనే అహం కనుక వచ్చింది అనుకోండి, లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది.
అందుకే మే 10వ తారీఖున లక్ష్మీ కుబేర హోమం జరిపిస్తున్నాను. ప్రతి ఒక్క కుటుంబం జరిపించుకోండి. ఆ రోజు వీలైతే అఖండ దీపాన్ని ఒక 72 గంటల పాటు కాపాడుతండి, మంచి జరుగుతుంది. లేదు అఖండ దీపాన్ని కాపాడే ఆ ఆలోచన లేదు అన్నవారు కేవలం ఈ లక్ష్మీ కుబేర హోమం అయినా జరిపించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేను చెప్తున్నటువంటి రాసులైనటువంటి danassu rashi, మకర రాశి, కన్యా రాశి, meena rashi. ఇప్పుడు meena rashi వారికి ఏలినాటి శని నడుస్తుంది. మీకు ఐడియా ఉంది కదా, ఏలినాటి శని ప్రభావం అనేది మొదలైంది. మీరు మన జీవితంలో రెండే రెండు సార్లు వస్తుందండి శని ప్రభావం. ఆ శని ప్రభావాన్ని కనుక మనం తప్పించుకుంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు, ఇంకా మన జీవితం అంతా కూడా బ్రహ్మాండంగా మారిపోతుంది. అదేవిధంగా కన్యారాశి వారికి తెలివితేటలు, నాలెడ్జ్ అన్ని విధాలుగా బాగుంటుందండి. కన్యారాశికి అద్భుతమైనటువంటి రాశి. అదేవిధంగా మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఈ నాలుగు రాశులు ధనస్సు, మకర, కన్యా అండ్ మీన రాశులు. మీరు వీలైతే ఒక్కసారి మీ పేరుని 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో కనుక మీ పేరును మార్చుకుంటే, నేను చెప్పడం కాదు, మీకే అర్థమవుతుంది. ఒక 6 months 1 year లోపే ఎంత చేంజెస్ కనపడతాయో చూడండి. ఒకతనికి రీసెంట్లీగా నేను నేమ్ కరెక్షన్ ఇచ్చినాను. రీసెంట్ అంటే 1 year క్రితము నా దగ్గరకు వచ్చినప్పుడు నేమ్ కరెక్షన్ ఇచ్చాను. అతనికి కానిస్టేబుల్ జాబ్ అంటే చాలా ఇష్టం అని చెప్పాడు. నేను కానిస్టేబుల్గా నాకు జాబ్ కావాలి సార్, నాకు ఆ పోస్ట్ అంటే నాకు ఇష్టం, నాకు నా జీవిత లక్ష్యం అదే, ఏంది చిన్న ఉద్యోగమే కదా అనుకుంటే అతనికే అది పెద్దదే కావచ్చు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తిని ఎంచుకుంటారండి. కొందరు డాక్టర్లు కావాలనుకుంటారు, కొందరు యాక్టర్లు కావాలనుకుంటారు, కొందరు కానిస్టేబుల్ ఇట్లా కావాలనుకుంటారు, కొందరు ఆర్మీకి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తారు, కొన్ని కొన్ని రెవెన్యూ శాఖలలో ఉద్యోగాలు చేయాలనుకుంటారు, కొందరు ఈ మన ఆర్టీసీలో చేయాలనుకుంటారు. ఎవరి ఆలోచన విధానం వాళ్ళకు నచ్చినట్టుగానే ఉంటుంది. అబ్బాయికి ఏంటంటే కానిస్టేబుల్ జాబ్ కావాలని చెప్పాడు. చెప్పాడంటే నేను అతని జాతకాన్ని మొత్తం పరిచయం చేస్తే నీకు కంపల్సరీ జాబ్ వస్తుంది, వచ్చినాక నాకు ఫోన్ చేయని చెప్పాడు. నిజంగానే వచ్చింది, నాకు ఫోన్ చేసి చెప్పాడు. నేను ఆ వీడియో రేపో మాపో నేను ఆ వీడియో కూడా నేను ఇస్తాను తప్పకుండా, నేను మీకు అందరికీ చూపెడతాను ఆ వీడియో. అతనికి పోస్టింగ్ ఇప్పుడు ట్రైనింగ్లో ఉన్నాడంట. ట్రైనింగ్ అయిపోగానే అతను ఎక్కడ పోస్టింగ్ అవుతుందో ఆ పోస్టింగ్తో సహా నేను ఆ వీడియో అనేది కూడా నేను తప్పకుండా పెడతాను. ఎందుకంటే మన ద్వారా అతను ఓకే అన్నాడు కాబట్టి నేను పెడుతున్నాను. చాలా మంది ఏం చేస్తున్నారంటే బయటికి రావడం లేదు. అయ్యో మా పేరు ఎందుకు బయట పెడతారు సార్, మాకు అట్లా మాకు ఇష్టం లేదని. ఇప్పుడు ఇష్టం లేని పనులు మనం చేయము. మీరే ఓకే మాకు మంచి జరిగిందని రండి, నేను తప్పకుండా నేను వీడియో నేను చెప్పేస్తాను. అసలు ఏం మనకు జరగంది, మన మీకు ఏం జరగంది జరిగిందని చెప్పమని నేను చెప్పాను, మీకు జరిగినే చెప్పాలి. కానీ కొందరు ఇష్టపడి నాతో చెప్తుంటారు, కొందరు వద్దు సార్ మేము అట్లా చెప్పలేమని చెప్పేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఎవరిని ఒప్పించమండి, ఎవరిని నేను ఇంకొకటి నమ్ముకున్నది ఏంటంటే మనకు mouth publicity very very important, ఈ అడ్వర్టైజ్మెంట్లు కాదు.
అడ్వర్టైజ్మెంట్ అనేది వృధా, కానీ మౌత్ పబ్లిసిటీ. ఇప్పుడు నీకు మంచి జరిగింది, నీకు అనుకున్న స్థాయికి ఉద్యోగం వచ్చింది, నువ్వు ఉద్యోగం వస్తే నువ్వు ఊరికే ఊరుకోవు కదా, నేను అతని దగ్గరికి వెళ్ళా నాకు ఉద్యోగం వచ్చిందని నువ్వు 100 మందికి మౌత్ పబ్లిసిటీ ఇచ్చినట్టే నువ్వు. ఆ విధంగా ఉండడం వల్లనే ఈరోజు అపాయింట్మెంట్ తీసుకోవడానికి 30 రోజులు పడుతుంది. డైరెక్ట్ కలవడానికి మనకు సెప్టెంబర్ మాసంలో నేను అపాయింట్మెంట్స్ అనేది అక్కడి వరకు పోయినాయండి, సెప్టెంబర్ మాసం వరకు వచ్చినాయి. మీరు వీలైతే సెప్టెంబర్ మాసంలో బుక్ చేసుకోండి తప్పకుండా. డైరెక్ట్ కలవడానికి ఇంకా మీకు 2 days accommodation ఇస్తాను. దానికి సంబంధించినటువంటి హోమాలు కానీ వ్రతాలు కానీ ఏదైనా ఉంటే దాన్ని మన పండితుల ద్వారా ఇస్తాం. వాస్తు సంబంధించినటువంటి ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా అవి కూడా మన పండితుల ద్వారా ఇప్పిస్తాను. సో మీ పేరును మంచి కరెక్షన్ చేస్తాను, మీకు మంత్రోపదేశం చేపిస్తాను. ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి, వ్యాపారంలో లాభాలు బాగా రావడానికి, మీకున్నటువంటి కష్టాలన్నీ తీరడానికి, ఖచ్చితమైనటువంటి మార్పు జరగడానికి మీకు మంచి కరెక్షన్ అని కూడా నేను ఇస్తాను. ఆ కరెక్షన్ కూడా 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీస్ కోణంలో నేను పేరు కరెక్షన్ చేస్తాను. నేను చూసేటువంటి పద్ధతులు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తానండి. సమస్య ఎలాంటిదైనా పరిష్కారం ఒకటి, అది న్యూమరాలజీలో తప్పకుండా లభిస్తుంది. మీ జీవితంలో మీరు ఏదైతే సాధించాలని అనుకుంటారో అది ఖచ్చితంగా మీరు సాధించుకొని తీరుతారండి ఈ numerology, astrology ద్వారా. కానీ వెనక్కి అడుగు వేయొద్దు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకూడదు. మీ టాలెంట్ని మీరు తక్కువ అంచనా వేసుకోరు. నాకేం జరగదు, నాకేం పనులు రావు, నాకేం అదృష్టం రాదు, నేను ఇంతే, నా జీవితం ఇంతే అని మాత్రం ఎప్పుడు దయచేసి అట్లా అనుకోకూడదండి. అలా అనుకుంటే మనకు పంచభూతాలు మనకు సహకరించవు, ముక్కోటి దేవతలు ఉంటారు, తదాస్తు దేవతలు ఉంటారు, తదాస్తు అని దీవిస్తారు. కాబట్టి బీ పాజిటివ్గా ఉండండి. ఒక నటి మొన్న యూట్యూబ్లో ఇంటర్వ్యూ చూశాను, ఒక టీవీలో, ప్రముఖ టీవీలో చూశాను. మీకు ఏంటంటే ఆమె బ్రహ్మ ముహూర్తంలో గనక నిద్ర లేచి మనసులో పాజిటివ్గా ఏదైతే కోరుకుంటుందో, స్పందిస్తుందో అది ఖచ్చితంగా నాకు నా జీవితంలో జరిగింది అని చెప్తుంది ఆవిడ. ఇప్పుడు కష్టాలు ఉన్నాయి, రేపు 1,00,000 రూపాయలు కావాలి, బ్రహ్మముహూర్తంలో నిద్రలేసి చక్కగా దేవుడి గదిలోకి వెళ్ళి 2 దీపాలు వెలిగించి మనసులో సంకల్పం చేసుకొని ఆ బ్రహ్మముహూర్తంలో అయ్యా నాకు ఇలాంటి కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాల నుంచి బయటపడే మార్గాన్ని అన్వేషించు, నాకేదైనా ఒక మార్గం చూపించు అనే బ్రహ్మముహూర్తంలో కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది మీకు. అది వాస్తవమే. ఎందుకంటే ఆ ముహూర్తానికి బలం ఉంటుందండి, ఆ ముహూర్త కాలానికి చాలా అద్భుతమైనటువంటి పవర్స్ ఉంటాయి. కాబట్టి అందుకే మన పిల్లల్ని బ్రహ్మముహూర్తంలో నిద్రలేపించి వాళ్ళకు పాఠాలు జరిపించినట్టయితే, చదువుకోమని చెప్పినట్టయితే వాళ్ళకు జ్ఞానశక్తి ఎక్కువగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది ఏంటంటే సైంటిఫిక్గానే, అంటే వేవ్స్ తరంగాలు కూడా నిశ్శబ్దంగా ఉంటాయి. ఏ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కానీ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి బ్రహ్మముహూర్తంలో. కాబట్టి అలా మనం ఆ ముహూర్త బలంలో కనుక మనం ఏదైతే మనసులో కోరుకుంటామో, ఏదైతే బలంగా మనం నమ్ముతామో అది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. కాబట్టి నేను చెప్పేది ఒకటేనండి, ధనస్సు రాశిలో పుట్టినటువంటి వారు కానీ, మకర రాశిలో జన్మించినటువంటి వారు కానీ, కన్యా రాశిలో పుట్టినవారు కానీ, mithuna rashi లో పుట్టినవారు కానీ ఖచ్చితమైనటువంటి యోగం సిద్ధించబోతుంది. కుండ బద్దలు కొట్టి చెప్తున్నాను, మిమ్మల్ని చీకొట్టినటువంటి వారే మీకు సలాం చేసే రోజులు వచ్చినాయి. అలాంటి అదృష్టం ఈ రాశిలోకి వచ్చిందండి. ఇప్పుడు మకర రాశి అనేది మనకు ఏనాడు శని ప్రభావంతో ఉంది ఈ రాశి, కానీ అదృష్ట యోగం. వారి పేరు 270 డిగ్రీస్లో వీరి పేరు మార్చుకోవాలి. అదేవిధంగా మీనరాశి వారికి ఏలినాటి శని మొదలైంది. ఇప్పుడు సంవత్సరం నుండి ఏలినాటి శని ప్రభావంతో వాళ్ళు బాధపడుతున్నారు. ఇంకా 6.5 సంవత్సరాలు ఈ యొక్క శని ప్రభావం అనేది కూడా మీనరాశి వారికి ఉంటుంది. మకర కన్యా రాశి వారికి కూడా మంచి అదృష్ట యోగం కూడా పట్టబోతుంది. మీరు నమ్మండి, ఖచ్చితంగా మీ పేరును ఒక్కసారి సరైన సంఖ్యాబలంలోకి మీరు మార్చుకుంటే మీ అంత అదృష్టం ప్రపంచంలో కూడా ఉంటారండి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. మే 10వ తారీఖున 2024 సంవత్సరం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరంలో లక్ష్మీ కుబేర హోమం తలపెట్టనున్నాను. ప్రతి ఒక్కరూ లక్ష్మీ కుబేర హోమం చేయించుకొని సంపన్నులు అవ్వండి. మీ గోత్రనామాల పైన జరిపించిన హోమానికి సంబంధించిన వీడియో చిత్రీకరించి మీ వాట్సాప్ నెంబర్లకు పంపించబడుతుంది. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవడం వలన కలిగేటువంటి ప్రయోజనాలు. మొట్టమొదటి ప్రయోజనము, రుణ బాధల నుండి శాశ్వత విముక్తులవుతారు. వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి కోట్లలో వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇంట్లో ఎప్పుడూ ధనానికి ఎలాంటి లోటు కూడా ఉండదు. ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి ఉద్యోగ ప్రాప్తి తప్పనిసరిగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నటువంటి వారు వారి కల నెరవేర్చుకోవడం జరుగుతుంది. మనం ఇచ్చినటువంటి డబ్బు తిరిగి రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా శత్రు వినాశనం జరిగి వ్యాపారాభివృద్ధి జరగడం, నరదృష్టి నుండి కూడా శాశ్వత విముక్తి అనేది లభిస్తుంది. ఆటంకాలు అవుతున్నటువంటి పనులు త్వరగా జరగడం మనకు మంచి చక్కటి వేళ విశేషం. వాహన యోగం, సొంత గృహ నిర్మాణ యోగం కలుగుతుంది. మీ పిల్లలు చదువులో ముందంజలో ఉంటారు. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకున్న వారికి మేము అందించే ఆ ప్రత్యేకతలు. మేము ముందుగా మాతా వైష్ణోదేవి ఆలయం జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్కి వెళ్ళి త్రికూట పర్వతంపై 3 స్వరూపాలుగా ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని మరి ఆ మూడు స్వరూపాలైనటువంటి లక్ష్మీదేవి, సరస్వతీదేవి, మహాకాళీదేవి పాదుకల దగ్గర గోమతి చక్రాలను పూజించి వాటిని మే 10వ తారీఖున జరిగే లక్ష్మీ కుబేర హోమంలో శక్తివంతం చేసి ప్రతి కుటుంబానికి 5 గోమతి చక్రాలను పంపించడం జరుగుతుంది. వాటిని మీరు సంపద కొరకై వ్యాపార సంస్థల్లో కానీ, గల్లా పెట్టెలలో కానీ, డబ్బు దాచుకునేటువంటి బీరువాల్లో కానీ, దేవుడి గదిలో ఉన్న కుంకుమ భరణిలో డబ్బాలో కానీ, లేదా వాటిని లాకెట్ రూపంలో కుటుంబ సభ్యులందరూ కూడా ధరించవచ్చు. చదువుకునే పిల్లలకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది, దుష్ట పీడల నుండి నివారణ జరుగుతుంది, సంపాదించే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. లక్ష్మీ కుబేర హోమం జరిపించుకునేవారు పాటించవలసినటువంటి నియమాలు. మేము మే 10వ తారీఖున సాయంకాలం లక్ష్మీ కుబేర హోమం మొదలు పెడతాం. మీకు ఇచ్చినటువంటి స్లాట్ ప్రకారం ఆ టైంలో మీ గోత్రనామాల మీద హోమం జరుగుతుంది. ఇదే టైంలో మీరు ఇంటి వద్ద ఒక పెద్ద పాత్రను తీసుకొని దాని నిండా గల్ల ఉప్పును, దొడ్డు ఉప్పును నింపి ఆ ఉప్పు మీద ఒక ముంతలో నూనె పోసి ఆవు నెయ్యి కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ ఈ యొక్క నూనెను వేసి 72 గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించి కొండెక్కకుండా కాపాడాలి. అప్పుడు మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఇది నర్మదా నది పుష్కర కాలంలో జరగడం అనేది 1000 గజకేసరి యోగాలతో సమానంగా ఉంటుంది.